ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లు అందరికీ సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూస్తే ఏప్రిల్ ఒకటి నుంచి కనీస పెన్షన్ పదివేలు అని చెప్పేసి అప్డేట్ అయితే వచ్చేసింది. సో వీడియో లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ని అయితే ప్రకటించింది. స్కీమ్ ఇక ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అయితే కనుక అమల్లోకి రాబోతుంది. నేషనల్ పెన్షన్ స్కీమ్ ఎన్పిఎస్కు ప్రత్యామ్నాయంగా తీసుకొచ్చారు దీన్ని. ఇందులో ఈ స్కీమ్లో భాగం ఏంటంటే చివరి జీతం మీకు ఎంత అయితే ఉందో అందులో యాభై శాతాన్ని పెన్షన్గా ప్రభుత్వ ఉద్యోగులకి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు రిటైర్ అయ్యే సమయానికి మీ జీతం నలభై వేలు ఉంటే మీకు ఇరవై వేల రూపాయలు పెన్షన్ రావడం జరుగుతుంది. ఒకవేళ యాభై వేల రూపాయలు మీరు రిటైర్ అయ్యే టైంకి నెల జీతం అయినట్లయితే మీకు పాతిక వేల రూపాయలు పెన్షన్ రావడం జరుగుతుంది. పాత పెన్షన్ స్కీమ్ కోసం వచ్చిన డిమాండ్ తర్వాత యూపీఎస్ ప్రారంభం. పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ పునరుద్ధరణ కోసం ఉద్యోగుల నుండి వస్తున్న ఒత్తిడి పరిగణలోకి తీసుకొని ఈ యూపీఎస్ యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చారు. పాత పెన్షన్ స్కీమ్లో ఉన్న విధానమే ఇప్పుడు కొత్త యూపీఎస్లో కూడా కొనసాగనుంది అని చెప్తున్నారు. అంటే గతంలో లాగే చివరి జీతం ఎంతైతే ఉందో అందులో యాభై శాతం పెన్షన్కి ఇవ్వడం జరుగుతుంది. మరి మీరు ఎంత పెట్టాల్సి ఉంటుంది, ఎంత పెన్షన్ వస్తుంది అని చూసినట్లయితే ఉద్యోగి ప్రతి నెల కూడా తన యొక్క బేసిక్ జీతం ప్లస్ డిఆర్ఎస్ అలవెన్స్లోంచి పది శాతం మీరు ప్రతి నెల అక్కడ పెట్టాల్సి ఉంటుంది. దానికి అదనంగా ప్రభుత్వం పద్దెనిమిది పాయింట్ ఐదు శాతాన్ని అయితే సొంతంగా చెల్లిస్తుంది. మీరు పది శాతం, ప్రభుత్వం పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం చెల్లిస్తుంది. దీనికి అదనంగా ఎనిమిది పాయింట్ ఐదు శాతం ప్రత్యేక పూల్ ఫండ్కి కాంట్రిబ్యూట్ చేస్తుంది. ఇలా మొత్తం యాభై శాతం చివరి జీతం ఉద్యోగికి పెన్షన్గా లభిస్తుంది. దీనివల్ల ఇంకా దీంతో పాటు ఉద్యోగులకు లభించే ప్ర ప్రయోజనాలు ఏంటంటే మినిమంగా పది సంవత్సరాల నుండి ఇరవై ఐదు సంవత్సరాల ఉద్యోగ సర్వీసు పూర్తి చేసిన వారికి తగిన అనుపాతంలో పెన్షన్ అయితే లభిస్తుంది. దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసి ఇస్తారు. ఒకవేళ పొరపాటున ఉద్యోగి కనుక మృతి చెందితే కుటుంబానికి అరవై శాతం పెన్షన్ అయితే అందజేయడం జరుగుతుంది. ఒకవేళ ఉద్యోగి రిటైర్మెంట్ సమయంలో గ్రాట్యుటీతో పాటు లంసమ్ అమౌంట్ కూడా లభిస్తుంది. అంటే దీంతో పాటు ఉద్యోగ రిటైర్మెంట్ సమయంలో గ్రాట్యుటీతో పాటు ఒక అమౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడ మీరు కనీసం పదేళ్లు పూర్తి చేసిన ఉద్యోగులకు నెలకు కనీసం మినిమంగా పది పదివేల రూపాయలు మినిమం పెన్షన్ వస్తుంది. అంటే మీకు నెలకు పదివేల రూపాయలు పెన్షన్ తీసుకోవాలంటే కనీసం పదిహేను సంవత్సరాలైనా మీకు సర్వీస్లో ఉండి ఉండాలి. ఇరవై ఐదేళ్లు పూర్తి చేసి సర్వీస్ పూర్తి చేసి రిటైర్ అయిన వారికి నిర్ణీత రిటైర్మెంట్ వయసు నుండి పెన్షన్ అయితే ప్రారంభమవుతుంది. అలాగే పాత ఉద్యోగులు కూడా లాభం పొందవచ్చు అంటున్నారు. ఈ స్కీమ్ అమలు కాకముందే రిటైర్ అయిన వారు కూడా ఈ స్కీమ్లో చేరవచ్చు. ఇక పీపీఎఫ్ వడ్డీ రేట్ల ఆధారంగా వారి పెన్షన్ లెక్కించి పాతకాలానికి సంబంధించిన పెన్షన్ బకాయిలను అయితే చెల్లించడం జరుగుతుంది. ఈ కొత్త విధానం అంతా కూడా ఏప్రిల్ ఒకటి నుంచే అమల్లోకి రాబోతోంది.